Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయములై ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము. నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానము వెంటాడము. ఇక్కడ అంటాడు, నీవు యవనేచ్ఛల నుండి, యవన దశలో నువ్వు ఉండగా, యవనుడుగా నువ్వు ఉండగా, మంచి వయసులో నువ్వు ఉండగా యవనేచ్ఛల నుండి నీవు పారిపోము. శరీర క్రియలు వాటిని అధిగమనించి ఆ క్రియల నుండి నీవు తప్పించుకో. ఆ క్రియలను, శరీర క్రియలను నలగొట్టు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ప్రియమైన దేవుని జనాంగమా, యవన ప్రాణంలో ఉన్నటువంటి వారు శరీరచ్ఛ నుండి పారిపోవాలంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. అలాగా వాటి నుంచి తప్పించుకున్నవంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, రూతు మంచి యవన ప్రయాణంలో ఉంది, మంచి వయసులో ఉంది. తన భర్త చనిపోయాడు. నయోమి అత్త అంటుంది, అమ్మా నువ్వు మంచి వయసులో ఉన్నావు, నువ్వు నీ ఇంటికి వెళ్ళి ఇంకొకరితో నీవు వివాహం చేసుకొని సంతోషంగా బ్రతుకు. సాక్షాత్తు తన అత్తైన వంటి నయోమి తెలియజేస్తుంది. అయితే ఈ రూతు మాత్రము వాటికి ఇష్టపడక, నా ఇష్ట ప్రకారంగా నేను వెళితే నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎట్లా బ్రతుకుతావు, నీకు ఇద్దరు కొడుకులు లేరు, భర్త లేడు, అలాగే నీ మొదటి కోడలు కూడా వెళ్ళిపోయింది, నేను కూడా వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి ఆలోచిస్తూ ఉంది. అట్లా అనొద్దు అత్తమ్మ, నేను నీతోనే ఉంటాను, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడికే వస్తాను, నన్ను మాత్రం పో అని అనొద్దు అంటూ ప్రాధేయపడుతుంది.
అదేంటండి, ఈ సహోదరి మంచి వయసులో ఉంది, భర్త చనిపోయాడు. చక్కగా తన పుట్టింటికి వెళ్ళి మంచిగా వివాహం చేసుకొని సంతోషంగా బ్రతకొచ్చు కదా. తన కోరికలన్నిటి కూడా ప్రక్కన పెట్టేసింది. తన అత్త కోసము బ్రతకాలని, తన అత్తతో ఉండాలని ఒక తీర్మానం చేసుకొని నడవడానికి ఇష్టపడిందండి. యవనస్తురాల సహోదరి, సహోదరుడా, మరి నీ పరిస్థితి ఏంటి? ఈ దినాల్లో చాలామంది యవనస్తులు ప్రపంచంలో చూస్తున్నట్లయితే తమకు నచ్చిన వంటి ఇష్ట ప్రకారంగా నడుస్తూ ఉన్నారు. కాలేజీకి పంపించిన వంటి తల్లిదండ్రులు చక్కగా వారు పని చేసుకుంటూ చదివించుకుంటూ బిడ్డలను పంపిస్తే చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్న వంటి వారు కొంతమంది ఉన్నారు. లేరు అనొద్దు, ఉన్నారు. మరి కొంతమంది తన ఇష్ట ప్రకారంగా వెళ్ళిపోయి తల్లిదండ్రులు ప్రక్కన పెట్టేసి వారి ఇష్ట ప్రకారంగా బ్రతికేవారు ఉన్నారు. వారి కోరికలు తీర్చుకోవడానికి, వారి శరీరేచ్ఛ క్రియలను నెరవేర్చుకోవడానికి తల్లిని, తండ్రిని, కుటుంబాన్ని ప్రక్కన పెట్టేస్తున్నారు. తన బాధ్యత మర్చిపోతున్నారు. మా నాన్న, మా అమ్మ మమ్మల్ని కాలేజీకి ఎందుకు పంపించారు? వేడి కోసం పంపించారు. మేము ఇక్కడ ఏం చేస్తున్నాం? ఆలోచనే లేకపోయింది. చూడండి, ఈ రూతు మంచి యవనస్తురాలుగా ఉంది. భర్త లేకపోయినప్పటికీ, చనిపోయినప్పటికీ వేరొక పెళ్లి చేసుకొని సంతోషంగా గడపాల్సింది. కానీ అలా చేయలేదండి. తన అత్త కోసము నిలబడడానికి ఇష్టపడింది. సహోదరి, యవనస్తుడా, చెల్లి, అక్క, నీ పరిస్థితి ఏంటి? నీ కుటుంబం కోసము నువ్వు నిలబడుతున్నావా? నీ కోరికలన్నీ ప్రక్కన పెట్టేసి నీ తల్లి కోసము, తండ్రి కోసము, సంఘం కోసము, దేవుని కోసము ఒక తీర్మానం ప్రార్థన చేసుకుని నిలబడుతున్నావా? లేక నీ ఇష్ట ప్రకారంగా వెళ్ళిపోతున్నావా?
నయోమి ఓర్పుతో అంటే ముద్దు పెట్టుకొని మా అత్త మంచిదంటూ వెళ్ళిపోయింది. రూతు అలా చేయలేదు, నిలబడింది. తన కోరికలు అన్నిటి కూడా తీసేసుకుంది. ఈ దినాల్లో చాలామంది మనం చూస్తూ ఉన్నాం, స్టూడెంట్స్ ఎలాగ తయారైపోతున్నారో రకరకాలుగా ఉన్నారు. త్రాగుడు, సిగరెట్లు, సినిమాలు, రకరకాలుగా జీవిస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే మంచిగా జీవిస్తున్నారు. గమనించండి, వారి తల్లిదండ్రులను మాటలు ప్రక్కన పెట్టేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, మరి జీడిమెట్లలో జరిగిన వంటి సంఘటన, కన్న కూతురే ప్రియునితో కలిసి తన తల్లిని చంపిన వంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. కన్న పిల్లలే ఎలాగ తయారైపోతున్నారండి. కడుపున పుట్టిన వంటి బిడ్డ, ఆ తల్లి నవమాసాలు మోసి కని ఆహారం అందించి చక్కగా పెద్ద చేసి మరి కూలి పని అయినా పచ్చి పని అయినా చేస్తూ చక్కగా బిడ్డను స్కూల్కు పంపించి కాలేజీకి పంపిస్తూ ఫీజులు కడుతుంటే తల్లికి సపోర్ట్ చేస్తూ చక్కగా తల్లి మాట విని మంచిగా చదువుకొని వివాహం చేసుకొని మంచిగా సంతానము పొందుకొని ఆ కుటుంబానికి మంచి పేరు తెచ్చుకోవాల్సిన వంటి ఆ కుమార్తె, ఆ బిడ్డలు లోకంలో పడిపోయి మాయలో పడిపోయి ప్రేమ అంటూ గమనించండి ఎలాగ తయారైపోతున్నారు. తల్లి పంపించినవంటి ఆ మాట ఎందుకోసం చదివిస్తూ ఉంది? నా తల్లి నా తండ్రి ఎంత కష్టపడుతున్నాడు మర్చిపోతున్నారండి. వారికి కావాల్సింది ఎంజాయ్, వారికి కావాల్సింది కోరికలు తీర్చుకోవాలి. గమనించండి, రూతు అలా లేదు, చక్కగా నిలబడింది, మంచి తీర్మానం చేసుకుంది.
అందుకే దేవుడు రూతును ఆశ్రయిస్తూ ఉన్నాడు. తన అత్త మాట్లాడుతుంది, అమ్మా సరే మరి నాతో వచ్చావు, నువ్వు ఉదయకాలంలో బయటికి వెళ్తున్నావు, ఎక్కడ నువ్వు ఈ గింజలను తీసుకొస్తున్నావు? బోయాజ్ అనే పొలంలోకి వెళ్తున్నాను అత్తమ్మ. ఆహా అవునా, ఆ బోయాజు మనకు సమీప బంధువే. చివరికి తన అత్త తన కోడలని రూతును, నేను చనిపోతే నా కోడల పరిస్థితి ఏంటి అంటూ ఒక అయ్య చిత్తులో పెట్టి మంచిగా ముందుకెళ్ళిపోవాలని ఆశపడుతూ అలాగా ప్రార్థన చేసుకుంటూ చివరికి మంచి వివాహం చేస్తుంది. బోయాజ్ అనే వ్యక్తికి రూతు వివాహం చేసుకుని వారి వంశములోని యేసు ప్రభుల వారు రావడానికి ప్రభు ఇష్టపడుతాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ కోరికలను చంపుకొని దేవునికి మహిమకరముగా కుటుంబానికి ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటున్నప్పుడు నీ జీవితంలోకి దేవుడు వస్తాడు. నీవు ఇష్టప్రకారంగా వెళ్ళిపోయి కుటుంబానికి మచ్చ తెచ్చి, కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చి, నాన్నకి అమ్మకి చెడ్డ పేరు తెచ్చి, అలాంటి జీవితంలోకి దేవుడు జోక్యం చేసుకోడు. గమనించండి. గనక యోసేపు కూడా చూడండి, ఆయన కూడా యవనుడుగా ఉన్నాడు. కొన్ని శోధనలు వచ్చినప్పుడు కూడా జయించాడు. అందుకే దేవుడు రాజు తర్వాత రాజుగా నియమించాడు. అక్కడ తప్పు చేస్తే తల్లిదండ్రులు కానీ అన్నగారు కానీ ఎవరు అడ్డుకోవడానికి లేరు. అయితే నా దేవుడు చూస్తున్నాడు, ఈ తప్పు ఎలా చేయగలనంటూ తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. అందుకే దేవుడు యోసేపును హైలైట్ చేశాడు, ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. నీవు కూడా ప్రేమ దోమ అంటూ మాట్లాడకుండా చక్కగా చదువుకొని నీ తల్లికి నీ తండ్రికి మంచి పేరు తీసుకొచ్చి నువ్వు ముందుకు సాగితే దేవుడు నీ ప్రయత్నాలు, నీ పనులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబానికి మంచి పేరు తీసుకోవడానికి నువ్వు ఇష్టపడాలా, ప్రయాసపడాలా, చదువులో మంచిగా శ్రద్ధ కలిగి చదువుకొని కష్టపడి ముందుకెళ్ళిపోవాలి. నువ్వు హైదరాబాద్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, ఎక్కడ ఉన్నా, అక్కడ నీ తల్లిదండ్రులు నీ దగ్గర లేకపోయినా దేవుడు చూస్తున్నాడు అని భయంతో నువ్వు బ్రతకాల. కొంతమంది నిన్ను శోధిస్తారు, ఆ శోధనలకు పడిపోవద్దు. నువ్వు బస్సులో వెళ్తున్నప్పుడు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు, ఆటోలో వెళ్తున్నప్పుడు, బైక్లో వెళ్తున్నప్పుడు, ఎక్కడ వెళ్ళిపోతున్నా నీవు నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. దేవుడు చూస్తున్నాడని భయం కలిగి నువ్వు బ్రతకాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు, దీవిస్తాడు. అలాగున నీ కుటుంబానికి ఒక మంచి పేరు, నీ తల్లికి నీ తండ్రికి ఒక మంచి పేరు తీసుకురావాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఈ దినాల చాలామంది, మరి కొంతమంది యవనస్తులు చెడ్డదారిలో వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది ప్రేమని వ్యామోహంలో పడిపోయి, లోకంలో పడిపోయి, ఫెయిల్యూర్ అయిపోయి, కొంతమంది సూసైడ్ చేసుకొని, నేను ప్రేమించినటువంటి ప్రియురాలు నన్ను మోసం చేసిందంటూ కొంతమంది సూసైడ్, నేను ప్రేమించినటువంటి అబ్బాయి నన్ను మోసం చేసాడంటూ కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ జీవితాలను పాడు చేసుకుంటూ అలాగ చనిపోతూ ఉన్నారు. అది మంచిది కాదు. నిండు ప్రాణాన్ని నువ్వు అలా తీసుకోవద్దు. చక్కగా దీని మహిమకరంగా నువ్వు బ్రతకాల. అలాగే నీ తల్లిదండ్రిని మంచిగా సన్మానించు, వారి మాట విను. అంతేగాని ప్రియురాలు మాట విని, ప్రియుని మాట విని బయటికి వెళ్ళిపోయి చెడ్డ పేరు తెచ్చి మరి అలాగ నువ్వు చేయవద్దు. దయచేసి ఈ మాటలు శ్రద్ధగా విని మంచిగా నువ్వు బ్రతకడానికి ఒక తీర్మానం చేసుకో. నీ లైఫ్ మంచి ఫ్యూచర్ మంచిగా దేవుడు ఇచ్చాడు, దాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. నీకు మంచి భవిష్యత్తు ఉంది నాన్న. నీకు మంచి దేవుడు ఒక ప్రణాళిక దేవుడు ఉంచాడు. ఆ ప్రణాళిక ప్రకారముగా నువ్వు దేవునికి లోబడు. నీ తల్లికి నీ తండ్రికి లోబడి చక్కగా చదువుకో. సహోదరి సహోదరుడా, యవనస్తులారా, నీ జీవితం ఎలాగుంది? ఒక వ్యక్తి యవనస్తుడు అంటాడు, నా ఇష్ట ప్రకారంగా నేను ఇలాగ బ్రతికాను, అందుకే నీ నయము కాని రోగము తెచ్చుకున్నానయ్యా మాట్లాడుతూ ఏడుస్తాడు. కొద్ది నిమిషాలు ఆనందం కోసము జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఫ్యూచర్ అంతా పోగొట్టుకుంటున్నారు. తన తల్లి తన తండ్రి ఆశలు అడియాశ చేస్తున్నారు, నిరాశ పాలు చేస్తున్నారు. వారు ఎంతో ఆశలు పెట్టుకుని వారు చదివించుకుంటూ ఒక కలెక్టర్గా చూడాలని, ఒక ఎస్ఐగా చూడాలని, ఒక పోలీసుగా చూడాలి, డాక్టర్గా చూడాలంటూ, టీచర్గా చూడాలంటూ ఆశపడుతున్నటువంటి తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. కష్టపడుతూ రైతు పొలంలో దున్నుకొని కష్టపడుతూ వర్షాలు రాకపోతే ఎంతో బాధలు పడుతూ అప్పులు తెచ్చుకొని చదివించిన వంటి తల్లిదండ్రులు ఉన్నారు. నీ తల్లి నీ తండ్రి పడిన వంటి శ్రమను ఒకసారి ఆలోచించు. నీ తల్లిదండ్రుల కన్నా నీ ప్రియుడే నీకు ఎక్కువయ్యాడా? దేవుని కన్నా నీ ప్రియుడే ఎక్కువయ్యాడా నీకు? దేవుని ప్రక్కన పెట్టేస్తున్నావా? సంఘాన్ని ప్రక్కన పెట్టేస్తున్నావా? ఆత్మీయ తల్లిదండ్రులను కూడా ప్రక్కన పెట్టేస్తున్నావా? ఇంతమందిని ప్రక్కన పెట్టేసి నువ్వు ఏమి సాధించగలవు? మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడ్డాడు. గనుక దేవునికి మహిమకరంగా బ్రతకడానికి ఇష్టపడు, దేవునికి లోబడు. ఎక్కడైనా నువ్వు పొరపాటు చేసినట్లయితే క్షమించమని అడుగు, పశ్చాత్తాపడుగు, కన్నీరు కార్చి దేవుని వైపు తిరుగు. నా తల్లిదండ్రిని మోసం చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అడుగు. ప్రియమైన బిడ్డలారా, యవనస్తులారా, మీ సాక్ష్యాలు మీరు కాపాడుకొని మీ కుటుంబానికి ఆ గ్రామంలో మచ్చ లేకోకుండా బ్రతకండి. రోషం తెచ్చుకొని పరిశుద్ధంగా బ్రతకండి. అల్లరిపాలు కావద్దు.
మంచిగా జీవించండి. దయచేసి రెండు చేతులు జోడించి మిమ్మల్ని అడుగుతున్నాను, నీ తల్లి నిన్ను లాలించి గొరుముతులు పెట్టి ఎత్తుకుని నువ్వు అన్నం తినకపోతే చందమామ రావే జాబిలి రావే అంటూ చూపిస్తూ, దొంగడు వస్తున్నాడు బుసుడు వస్తున్నాడు అని చెబుతూ నీ కడుపు నింపుతూ వచ్చింది. తను పస్తులు ఉండి నీ కడుపు నింపుతూ వచ్చింది. అలాంటి తల్లిని, అలాంటి తండ్రిని నువ్వు ఎలా మోసం చేయగలవు? అలాంటి తల్లిని ఎలా నువ్వు చంపగలవు? ఇది నీకు న్యాయమేనా? ఇది ధర్మమేనా? నిన్ను బట్టి గ్రామం సంతోషపడాల, నీ వంశము ఆనందపడాల, నిన్ను బట్టి గ్రామము ఆనందపడాలా. కానీ తలదించుకోవద్దు. సహోదరుడా, యవనస్తుడా, నువ్వు చేసే ఘనకార్యాలు ఏంటి? లవ్లో పడి అమ్మాయితో వెళ్ళిపోవడమా? మీ నాన్నకి, మీ అమ్మకి, మీ కుటుంబానికి ఎంత చెడ్డ పేరు అది. ఆలోచించు. నీ మీద వారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. వారి ఆశలు అడి ఆశలు చేయొద్దు. వారి కన్నీళ్లు తుడచాలి కానీ కన్నీరు తెప్పించవద్దు. వారి కడుపును నింపాలి కానీ కడుపు కొట్టవద్దు. గమనించండి చక్కగా. మీకు మంచి భవిష్యత్ దేవుడు ఉంచాడు. నిన్ను ఒక కలెక్టర్గా ఉంచాలని, ఎమ్మెల్యేగా ఉంచాలని, ఎంపీగా ఉంచాలని, ఒక డాక్టర్గా ఉంచాలని ఆయన ప్రణాళికలో దేవుడు ఉంచాడు. దేవునికి లోబడి భయపడి ముందుకెళ్ళండి. ఈ శరీరేచ్ఛ క్రియలన్నీ వదిలేయండి. వీలైనంత వరకు ఉపవాసం చేయండి, ప్రార్థనలు గడపండి. వారానికి టూ టైమ్స్ వన్ టైం ప్రార్థనలు ఉండండి. చక్కగా మందిరానికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి.
మీ సేవకునికి మంచిగా లోబడి మంచిగా బ్రతకండి. మందిరంలో పరిచర్య చేయండి, నమ్మకంగా ఉండండి. మందిరానికి దూరమై దూరమైపోయి, సంఘానికి దూరమైపోయి, దేవునికి దూరమైపోయి, సేవకునికి దూరమైపోయి కష్టాలు తెచ్చుకోవద్దు. లోకంలో పడిపోయి ఓ నేను ఏడ్చుతూ బ్రతకవద్దు. మరొకసారి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను, మంచిగా మీరు దీవించి ఆశ్రయించబడి మంచి జాబ్ చేస్తూ దేశానికి మంచి పేరు తెస్తూ మీ గ్రామానికి మంచి పేరు తెస్తూ ఉండాలని నేను ఆశపడుతూ మరొకసారి మంచిగా మీరు ముందుకు సాగాలంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగా మీరు మంచి యేసయ్య కృపను దయను పొందుకొని ఆయన సన్నిధిలో మీరు బ్రతుకుతూ అనేక మందిని ఆశ్చర్యకరంగా బ్రతకడానికి మీరందరూ కూడా వాడబడుతూ ముందుకు సాగుదురు గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచును గాక. ఆమేన్. God bless you. మంచిది. మొట్టమొదటిసారిగా మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని రాజ్యాన్ని మీరు కూడా కట్టిన వంటి వారు అవుతారు. నశిస్తున్న ఆత్మల కోసం దాహం కలిగి ఇంకా ముందుకు సాగండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. దేవుని మహిమకరంగా మీరు బ్రతకండి. ప్రతిఫలం ప్రభు మీకు ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. God bless you.